త్రిభుజాకారంలో ఉన్న మహాసముద్రం ఏది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎగ్జామ్లో వచ్చి రావచ్చు. చూద్దాం, మహాసముద్రంలో కొన్ని ఆకారాలు ఉన్నాయి, చూద్దాం ఆ ఆకారాలు ఏవో చెప్పేసి మనము క్లియర్గా చెప్తా, ఏ మనకి ఈజీగా గుర్తుంటుంది. త్రిభుజాకారం చూద్దాం, ఏదో చూద్దాం. ఏదో పసిఫిక్ మహాసముద్రం, బి అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, డి ఆర్కిటిక్ మహాసముద్రం. మహాసముద్రం. సో ఇవి ఆప్షన్స్ ఉన్నాయి మనకు. క్వశ్చన్ ఏమడుగుతుంది? త్రిభుజాకారంలో ఉన్న మహాసముద్రం ఏం చెప్పేసి మనకు క్వశ్చన్ అవుతుంది ఇక్కడ. త్రిభుజాకారం, త్రిభుజాకారం చూద్దాం. ఫస్ట్ కిందికి వెళ్ళొద్దాం. ఆర్కిటిక్ మహాసముద్రము జీరో ఆకారం ఉంటుంది, సున్నా ఆకారంలో రౌండ్గా ఉంటుంది. ఓకే, హిందూ మహాసముద్రం ఎం ఆకారం ఉంటుంది. ఓకే, అట్లాంటిక్ మహాసముద్రం ఎస్ ఆకారం ఉంటుంది. సో ఇవి మనకు ఇవి మూడు కావు. ఆన్సర్ వచ్చేసి పసిఫిక్ మహాసముద్రం. త్రిభుజాకారంలో పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది. ఎగ్జామ్స్లో వచ్చింది రావచ్చు. పసిఫిక్ మహాసముద్రం త్రిభుజాకారం ఉంటుంది, ఆన్సర్ వచ్చేసి ఏ. మనం అట్లాంటిక్ మహాసముద్రం ఎస్ ఆకారం ఉంటుంది, హిందూ మహాసముద్రం ఎం ఆకారం ఉంటుంది, ఆర్కిటిక్ మహాసముద్రం ఓ ఆకారం, చిన్న సున్నా ఆకారం, జీరో. ఇక చివరిది అంటార్క్టిక్ మహాసముద్రం, దీనికి ఆకారం లేదు, నిరాకారం. సో ఇది అత్యంత ముఖ్యమైనవి, ఈజీగా గుర్తుంచుకోవచ్చు.